సిమెంట్ తోలుకున్నాం. అరే బాబు అయ్యా రండి మేము అప్పుడే అని కొంచెం ఎదిరించి మేము అటయ్యాం అన్నట్టు అన్నాడు. సరేరా బాబు అని ఏం కాసేపటికి పది కాదండి, మా కుర్రోడు కూడా టెన్త్ చదువుతాడు. టెన్త్ చదివే ఉంటే నీ మాటలు నేను నమ్మను, మీ ఆడవాళ్ళు మీ భార్యని ఛానల్ సిటీ న్యూస్ తెలుగు ఛానల్ వారికి నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నా ప్రేక్షక వాసులందరికీ కూడా మీ ద్వారా. నేను అవారు ముసలయ్య, చీరాల్లో ఒక ప్రముఖ రాజకీయ నాయకుడిని, అలానే మున్సిపల్ కౌన్సిలర్గా నలభై మూడు సంవత్సరాల క్రితం నుంచే ఉన్నాను. ఆ తర్వాత నేను బీసీ కమిషన్ కోర్టు జడ్జిగా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మూడు సంవత్సరాలు పనిచేయటం జరిగింది. తర్వాత రాజకీయం కూడా ఎదుగుతూ అనేక మందికి సేవలు అందిస్తూ ఉండేటువంటి సాంప్రదాయ పరిస్థితుల్లో నేను చేసేటువంటి సేవలు ఇంకా విస్తృతంగా అందరికీ ఉపయోగపడాలన్న ఉద్దేశంతో రెండు వేల ఏడులో ఒక education organisation, Averse education and social organisation ఒకటి స్థాపించి, అలానే ఎసో టెక్నాలజీస్ అనేటువంటి ఒక సంస్థను స్థాపించి, ఈ రెండు సంస్థల ద్వారా చీరాల్లోనే కాదు ఈ జిల్లా ప్రాంతంలో ఎవరైనా ఎక్కడైనా పేదవాళ్ళు టెన్త్ చదువుకోవటానికి, చదివిన వెంటనే డిప్లొమాలో చదివించడానికి వాళ్ళు పరీక్ష రాయాలి, పాలిసెట్ ఎగ్జామినేషన్. అలానే డిప్లొమా అయిన తర్వాత ఈ సెట్ రాసి బీటెక్లో చేరాలి. ఈ రెండు ఎగ్జామినేషన్స్కి నేను ఫ్రీ కోచింగ్ అంటూ పద్దెనిమిది సంవత్సరాలు ఇప్పటికి ఇచ్చి మా ఇంట్లోనే ఉదయం పూట సాయంత్రం పూట హాస్టల్లో కల్పిస్తూ బ్రహ్మాండంగా ఇప్పటికే పదిహేను మందిని ఇంటర్వ్యూ చేశారు, సెలెక్ట్ చేసుకున్నారు. అట్లా ఈ యొక్క కార్యక్రమం అనేది కంటిన్యూస్గా ప్రతి నెల మినీ జాబ్ మేళగా, ఈ మధ్యలో ఎవరైనా సరే ఆ జాబ్ మేళ లోపు అర్జెంటుగా జాబ్ కావాలని వచ్చినా కూడా మేము సహాయం చేయటం జరుగుతుంది, వారి దగ్గరికి పంపించడం జరుగుతుంది. కనుక ఈ సదవకాశాన్ని ఈ సిటీ తెలుగు ఛానల్ వారందరి ద్వారా ప్రేక్షక అందరూ కూడా తెలుసుకొని అది ఒకటికి పది మందికి తెలియజేసి, చీరాల అవారు ముసలయ్య గారు ఉన్నారు, తెల్లగాంధీ బొమ్మ దగ్గర ఇల్లు, వారి దగ్గరికి వెళ్తే చదువుకున్న వాడికి ఉద్యోగం వస్తుంది తప్పకుండా అనేటువంటి ఒక సాంప్రదాయాన్ని అందరూ విస్తృతంగా ప్రచారం మీ ఛానల్ ద్వారా చేసి అందరికి ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి సదవకాశం. మహా
వాషింగ్ మిషన్ ప్లాంట్ నుంచి వస్తున్నాము.
ఆ, ఈరోజు అల్వాల్ ముసలయ్య సార్ ఇంట్లో జాబ్ మేళా కండక్ట్ చేస్తున్నాం. ఇది నాలుగోసారి అండి నేను ఇక్కడ రావటం. ఇక్కడ టెన్త్, ఇంటరు, ఐటీఐ, డిప్లొమా ఈ పాస్ అయినా ఫెయిల్ అయిన క్యాండిడేట్స్ కూడా మేము జాబ్లో తీసుకుంటున్నాం. వాళ్ళకి ఫిఫ్టీన్ థౌసండ్ ఇస్తున్నామండి ఎయిట్ అవర్స్కి. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా, ఇంకెవరైనా ఈరోజు రాలేకపోయినా కూడా, మిగతా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ముసలయ్య సార్ని మీట్ అయితే ఆయన ద్వారా జాబ్ అనేది ప్రొవైడ్ జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా సార్ని అప్రోచ్ కావాల్సిందిగా కోరుతున్నాను. Thank you.